రాష్ట్రమంతా రామనామంతో మార్మోగుతోంది. ప్రధాన ఆలయాలు నవమి శోభతో అలరారాయి. వీధుల్లో స్వామివారి శోభాయాత్ర కనుల పండువగా సాగుతోంది. వేములవాడ సహా ఆయా జిల్లాల్లో రాములోరి కళ్యాణానికి భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. వైదిక సంప్రదాయం ప్రకారం వేద పండితులు క్రతువు నిర్వహించారు. రాష్ట్రవ్యాప్తంగా శ్రీరామనవమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో శ్రీరామనవమి వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఆలయంలోని సీతారామచంద్రస్వామి మూల విరాట్టులకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కళ్యాణం కన్నుల పండుగగా జరిపించారు. స్వామివారికి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పట్టు వస్త్రాలను సమర్పించారు. కళ్యాణం తిలకించడానికి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. జగిత్యాల జిల్లా మెట్పల్లిలో శ్రీ సీతారామాంజనేయ ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. మహబూబాబాద్ జిల్లా శ్రీ రామమందిరంలోని శ్రీ వెంకటేశ్వర స్వామికి ఓ అజ్ఞాత భక్తుడు బహుకరించిన పదమూడు లక్షల రూపాయల విలువ చేసే వెండి మకర తోరణాన్ని అలంకరించారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో శ్రీరామనవమి పురస్కరించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా శ్రీరామనవమి సందడి నెలకొంది. డిచ్పల్లిలోని రామాలయానికి భక్తులు క్యూలైన్లు కట్టారు. మంచిర్యాల జిల్లా మందమర్రిలో పంచముఖ హనుమాన్ ఆలయంలో ఘనంగా సీతారాముల కళ్యాణం జరిపారు. మార్వాడి ప్రగతి సమాజ్ ఆధ్వర్యంలో మంచిర్యాల జిల్లాలో శ్రీరాముని శోభాయాత్ర నిర్వహించారు. నిర్మల్ భైంసాలో శ్రీరాముని శోభాయాత్ర ప్రారంభమైంది. అవాంఛనీయ ఘటనలు జరగకుండా మూడు వందల మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఖమ్మం జిల్లా ఏన్కూర్లో శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. రామమందిరాలు, చలువ పందిళ్లలో సీతారాముల ఉత్సవ విగ్రహాలను కొలువు తీర్చి కళ్యాణోత్సవం జరిపారు. ఏన్కూర్లో వారాహి బాల భగవద్గీత సేవా సమితి ఆధ్వర్యంలో చిన్నారులు దేవతామూర్తుల వేషధారణలో ర్యాలీ నిర్వహించారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి. రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ.